నా హాయ్ అన్న.
హలో అన్న,
అన్న మన స్టోర్ నేమ్ లొకేషన్ చెప్పండి అన్న.
ఇది స్టోర్ నేమ్ లావిష్ ఫర్నిచర్ ఉంది. And address Gachibowli Rayadurgam Shah Ghouse Hotel opposite first ఫ్లోర్లో ఉంది. అండ్ 2 సైడ్ ఎంట్రన్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది own manufacturing sofa set, cots and dining and month year offers ఉన్నాయి అవైలబుల్ సోఫాస్కి అండ్ డైనింగ్స్కి అండ్ కాట్స్కి. చాలా మంచి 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 మోడల్స్ ఉన్నాయి. And transport charges will be extra ఉంది. అండ్ ఈఎంఐ ఆప్షన్స్ లేదు మా దగ్గరలో. అండ్ బుకింగ్లో మీకు 15 to 20 days time పడుతుంది ఆర్డర్కి, డెలివరీకి.
ఓకే, కస్టమైజేషన్ అయితే minimum 15 to 20 days అవుతుంది.
ఓకే, ఏమేమి 15 to 20 days time పడుతుంది.
ఓకే, మన స్టోర్ టైమింగ్స్ ఏముంటాయన్న?
Store timing morning 11 AM to closing timing 9 PM ఉన్నది.
ఓకే, మన దగ్గర వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందా అన్న?
ఉన్నాయి అవైలబుల్.
ఓకే, ఇప్పుడు ఈ వీడియోలో మనకు స్పెషల్గా ఆఫర్స్ ఏముంటాయన్న?
బిగ్ డిస్కౌంట్ సేల్ ఉంది ఆఫర్స్ యాక్చువల్లీ చాలా మంచిగా ఉంది, చూపిస్తాం మీకు ఏమేమి.
ఓకే నా ఫస్ట్ టైం చూపిస్తున్నా
ఇది ఫస్ట్ ఎల్ షేప్ సోఫా ఉంది, బుగాటి మోడల్, చాలా మంచి డిజైనింగ్ అండ్ చాలా కంఫర్ట్గా ఉంది. సెట్టింగ్లో మీకు 32 డెన్సిటీ హార్డ్ ఫోమ్ ఉంది. ఫోమ్కి 5 year warranty వస్తుంది హార్డ్ ఫోమ్కి. And frame material plywood and పైనవుడ్గా ఉంది. పైన స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. సెట్టింగ్లో డిజైన్ ఉంది అండ్ బ్యాక్లో రిక్రాన్ ఉంది కంఫర్టబుల్కి అండ్ డిజైన్ వస్తుంది. అండ్ హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్గా ఉంది. అండ్ కార్నర్లో చూడు చాలా మంచి డిజైన్ ఉంది. అండ్ రెండు పిల్లోస్ ఉన్నాయి అవైలబుల్. అండ్ ఇందులో ఏమేమి కలర్స్ ఉంది అంటే మీకు ఇది చూడండి కలర్స్. అండ్ ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్, చాలా మంచి కలెక్షన్స్ ఉంది.
అన్న.
అండ్
కలర్ చేంజ్ చేసుకుంటే ఏమైనా ఎక్స్ట్రా ఛార్జెస్ అవుతాయన్న?
సేమ్ ఫ్యాబ్రిక్కి సేమ్ కాస్ట్ పడుతుంది, నో ఎక్స్ట్రా cost, సేమ్ ప్రైస్ వస్తుంది మీకు.
ఫ్యాబ్రిక్ చేంజ్ అవుతే ప్రైస్ డిఫరెన్స్ వస్తుంది. ఓకే
అండ్ ఇందులో వేరే ఫ్యాబ్రిక్ కాస్ట్లీ ఫ్యాబ్రిక్ కావాలి, ప్రైస్ ఎక్కువ పడుతుంది యాక్చువల్లీ. అండ్ ఇది MRP 60,000 ఉంది ఎవ్రీ షోరూమ్కి. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో 31,999లో the L shape sofa చేస్తాం మీకు.
ఓకే, నెక్స్ట్ అన్న.
ఇది నెక్స్ట్ ఫుల్ సోఫా సెట్ ఉంది, పెద్ద హాల్, పెద్ద ఫ్యామిలీస్కి అండ్ పెద్ద విల్లాస్కి చాలా మంచి కలెక్షన్స్ ఉంది. ఇది 3 seater, 2 seater, divider, 2 rounds puffies and పెద్ద సెంటర్ టేబుల్స్ ఉన్నాయి అవైలబుల్. సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ ఉంది, హార్డ్ ఫోమ్ కావాలి చేస్తా. హార్డ్ ఫోమ్కి 5 year warranty వస్తుంది, సాఫ్ట్ ఫోమ్కి వారంటీ లేదు యాక్చువల్లీ.
ఓకే
అండ్ ఇది డిస్ప్లే పీస్ ఉంది, డిస్ప్లే పీస్ కావాలి మీకు తీసుకో, నో ప్రాబ్లం. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా. ఇది ఫ్యాబ్రిక్ లేదు, వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది యాక్చువల్లీ. ఇది హై క్వాలిటీ ఫ్యాబ్రిక్ ఉంది. ఓకే, ఇది MRP every షోరూమ్కి 80,000 ఉంది.
ఓకే,
ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు 39,999లో ఇది ఫుల్ సోఫా సెట్ చేస్తుంది.
ఫుల్ సెట్ వస్తుంది మనకి 39,999లో.
39,999. ఈ కలర్స్ మీకు వేరే కలర్స్ కావాలి, ఈ ఫ్యాబ్రిక్ రాదు, వేరే ఫ్యాబ్రిక్ వస్తుంది.
ఓకే, నెక్స్ట్ అన్న.
ఇది next sofa cum bed and lounger storage. ఇది లావిష్ ఫర్నిచర్లో టాప్ సెల్లింగ్గా ఉంది, నెంబర్ 1 సెల్లింగ్ ఉంది ఇది. అండ్ చాలా మంచిగా ఉంది డిజైనింగ్, కంఫర్టబుల్ అండ్ కలెక్షన్ చాలా మంచి బెస్ట్ అండ్ బెస్ట్ కలెక్షన్ ఉంది. చూడండి ఇది ఇందులో ఫెసిలిటీ యాక్చువల్లీ డిస్కో అది స్టోరేజ్గా ఉంది హ్యాండిల్లో మీకు. అండ్ రెండు కప్ హోల్డర్ ఉన్నాయి అవైలబుల్.
ఓకే
బ్యాక్లో రిక్రాన్ ఉంది, హెడ్ రెస్ట్ అడ్జస్టబుల్గా ఉంది. సిట్టింగ్లో మీకు 32 డెన్సిటీ ఫోమ్, హార్డ్ ఫోమ్గా ఉంది, చాలా కంఫర్ట్గా వస్తుంది ఇది. అండ్ ఇది బెడ్ అండ్ లాంజర్ ఉంది. ఇది చూడండి, ఇది ఫస్ట్ బెడ్ ఇది. అండ్ ఇది లాంజర్. లాంజర్లో మీకు మస్తు చాలా మంచిగా ఫినిషింగ్గా ఉంది ఇది ఇందులో.
అండ్ ఇది బ్యాక్ అడ్జస్టబుల్, ఒకటి కప్ హోల్డర్ ఉంది లాంజర్కి. ఇది స్టాండర్డ్ సైజ్గా ఉంది. మీకు లాంజర్ లెఫ్ట్ వద్దు, రైట్ సైడ్ కావాలి చేస్తా. ఒకసారి విజిట్ చేయండి. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, కస్టమైజ్ కావాలి చేస్తా. కస్టమైజ్కి ఎక్స్ట్రా ప్రైస్ పడుతుంది యాక్చువల్లీ. అండ్ సేమ్ పీస్లో మీకు only lounger and fabric change కావాలి, సేమ్ ప్రైస్లో చేస్తా. ఇది ఎంఆర్పి ఎవ్రీ షోరూమ్కి 60,000 ఉంది. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో 31,999లో sofa cum bed and lounger storage చేస్తా. ఇది transport charges will be extra ఉంది.
అన్న, మన దగ్గర ఓకే, మన దగ్గర ఫర్నిచర్ తీసుకున్న వాళ్ళకి వారంటీ వస్తుందా అన్న?
ఫోమ్కి 5 ఇయర్ వారంటీ వస్తుంది.
ఓకే.
మెకానిజంకి 1 ఇయర్ వారంటీ సర్వీస్ ఫ్రీ ఉంది. Only makers free.
Next అన్న?
ఇది నెక్స్ట్ ఎల్ షేప్ సోఫా ఉంది. చాలా మంచి డిజైనింగ్, చాలా కంఫర్ట్గా ఉంది. అండ్ సిట్టింగ్లో చూడు, wide stitching thread and diamond stitching design ఉంది. అండ్ హ్యాండిల్లో వుడెన్ ఉంది ఫ్రంట్ సైడ్కి. అండ్ చాలా మంచి కలెక్షన్స్ ఉంది. కార్నర్కి చూడు, చాలా మంచి డిజైన్ ఉంది. ఇది హెడ్ అడ్జస్టబుల్గా ఉంది. అండ్ మీకు బ్యాక్లో కంఫర్టబుల్కి సాఫ్ట్ ఫోమ్ ఉంది. అండ్ బ్యాక్కి మీకు, సారీ, సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ ఉంది. బ్యాక్లో రిక్రాన్ వస్తుంది కంఫర్టబుల్కి. అండ్ డిజైన్ కూడా ఉంది అవైలబుల్. అండ్ హెడ్రెస్ట్ కూడా ఉంది అవైలబుల్ అడ్జస్టబుల్కి. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉంది. సాఫ్ట్ ఫోమ్కి వారంటీ లేదు, హార్డ్ ఫోమ్కి 5 ఇయర్ వారంటీ వస్తుంది. మెకానిజంకి 1 ఇయర్ వారంటీ సర్వీస్ ఫ్రీ ఉంది. ఇది ఎంఆర్పి ఎవ్రీ షోరూమ్కి 60,000 ఉంది.
ఓకే.
ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు 31,999లో ఇది ఎల్ షేప్ సోఫా చేస్తుంది ఓన్లీ.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ ఇది elegant sofa, full sofa set ఉంది. పెద్ద హాల్, పెద్ద ఫ్యామిలీస్ అండ్ పెద్ద విల్లాస్కి డిజైనింగ్ చేంజ్గా ఉంది. కలెక్షన్ చాలా మంచి కలెక్షన్స్ ఉంది. అండ్ టాప్ సీలింగ్ ఉంది. ఇది లావిష్ ఫర్నిచర్లో 3 seater, 2 seater and divider, 2 puffies ఉన్నాయి అవైలబుల్. అండ్ ఒకటి సెంటర్ టేబుల్ ఉంది. ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా, చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది, ప్లైవుడ్ అండ్ పైన ఫ్రేమ్ ఉంది. ఇందులో హార్డ్ ఫోమ్కి 5 ఇయర్ వారంటీ వస్తుంది మీకు. అండ్ చాలా మంచి కంఫర్ట్ వస్తుంది. ఇది ఎంఆర్పి 80,000 ఉంది ఎవ్రీ షోరూమ్కి. లావిష్ ఫర్నిచర్ ఓన్లీ 39,999లో ఇది మొత్తం సోఫా సెట్ చేస్తుంది.
ఓకే. నెక్స్ట్ అన్న?
నెక్స్ట్ ఇది ఆర్కర్నర్ ఎల్ షేప్ సోఫా ఉంది. చాలా మంచిగా ఉంది అండ్ చాలా ఫినిషింగ్గా ఉంది అండ్ కంఫర్టబుల్ ఉంది. అండ్ అది హ్యాండిల్లో చూడు, హ్యాండిల్లో అడ్జస్టబుల్గా ఉంది, హ్యాండిల్ అడ్జస్టబుల్ ఉంది. సిట్టింగ్లో మీకు సాఫ్ట్ ఫోమ్ ఉంది, హార్డ్ ఫోమ్కి 5 ఇయర్ వారంటీ వస్తుంది. హ్యాండ్ రెస్ట్ అడ్జస్టబుల్గా ఉంది అండ్ హ్యాండ్ రెస్ట్ అడ్జస్టబుల్గా ఉంది. అండ్ బ్యాక్లో మీకు రిక్రాన్ ఉంది, డిజైనింగ్గా ఉంది. ఇందులో ప్లేన్ కావాలి ప్లేన్ చేస్తా, డిజైన్ కావాలి డిజైన్ చేస్తా, ఇందులో వేరే కలర్స్ కావాలి చేస్తా. చాలా కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది ఎంఆర్పి 65,000 ఉంది ఎవ్రీ షోరూమ్కి. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో 34,999లో ఇది ఎల్ షేప్ సోఫా చేస్తుంది, ఓన్లీ 34,999.
ఓకే.
ఈ మోడల్ చాలా మంచి కలెక్షన్స్ ఉంది మా దగ్గరలో లావిష్ ఫర్నిచర్కి. 3+ కన్సోల్ అండ్ లాంజర్ ఉంది అండ్ సెంటర్ టేబుల్ 2 పఫీస్ ఉంది అవైలబుల్. ఇది వాటర్ ప్రూఫ్ లెదర్ ఉంది దర్పణ్ కంపెనీకి. అండ్ హ్యాండ్ రెస్ట్, ఇది హ్యాండ్ రెస్ట్ అడ్జస్టబుల్గా ఉంది, డైమండ్ స్టిచ్చింగ్ డిజైన్ ఉంది.
ఓకే.
బ్యాక్లో ఫోమ్ ఉంది, రిక్రాన్ లేదు. సిట్టింగ్లో ఫోమ్ వస్తుంది. చాలా కంఫర్ట్గా ఉంది అండ్ స్మూత్గా ఉంది కంఫర్టబుల్కి అండ్ స్టోరేజ్గా ఉంది కన్సోల్ అండ్ రెండు కప్ హోల్డర్ ఉన్నాయి అవైలబుల్. ఒకసారి విజిట్ చేయండి, చాలా మంచి ప్రైస్ చేస్తాయి మీకు. ఇది మార్కెట్ ప్రైస్కి చాలా బెస్ట్ ప్రైస్ చేస్తాయి. ఇది ఇందులో వేరే మోడల్స్ కావాలి, 3+ లాంజర్ బ్యాక్స్ కావాలి ఉంది అవైలబుల్. 3+1+1 ఉంది. అండ్ ఇంపార్టెంట్ మోడల్ కావాలి మీకు, 4 రిక్లైనర్స్ ఉన్నాయి అవైలబుల్. ఇందులో 3 సీటర్లో 2 రిక్లైనర్స్, 1 1 చైర్కి 2 రిక్లైనర్స్ ఉన్నాయి మోటరైజ్ ఇది మొత్తం ప్యూర్ లెదర్గా సోఫా ఉంది ఇది.
మోటరైజ్డ్ అన్న ఇవి? ఓకే.
అండ్ 311లో 3 fix, 1 triple R recliner, 1 manual recliner ఉంది అవైలబుల్. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి available.
ఓకే.
4+ lounger and L shape sofas, towel fabric, suede leather fabric and micro fabric and jute fabric, చాలా కలెక్షన్స్ ఉన్నాయి అవైలబుల్ మా దగ్గరలో. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్. చూడండి మోడల్స్, చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి అవైలబుల్. ఇది మొత్తం సైడ్గా ఉంది, ఇది స్వెడ్ లెదర్ ఫ్యాబ్రిక్, ఇది నైస్ మోడల్. అండ్ ఇది హై బ్యాక్ సోఫా, చాలా కంఫర్ట్గా ఉంది ఇది పిస్తా కలర్.
ఓకే.
అండ్ ఇది velvet fabric, L shape sofa, center table, 2 puffies, మంచి డిజైన్ ఉంది మొత్తం.
అన్న, ఇప్పుడు మేము వీడియోలో చూపించిన డిజైన్స్ కాకుండా కస్టమర్ ఏదైనా ఆన్లైన్ పిక్ తీసుకొని వచ్చి చూపిస్తే సేమ్ వాళ్ళకి కస్టమైజ్ అవుతుందా అన్న?
చేస్తాం, అవుతుంది, మేము కస్టమైజ్ కావాలి చేస్తాం.
ఓకే. దానికి టైం ఎంత పడుతుంది అన్న minimum?
2 to 3 weeks compulsory.
Okay.
ఇది నెక్స్ట్ కలెక్షన్ కాట్స్ ఉంది అవైలబుల్. డిస్ప్లేలో మీకు ఫుల్ కుషన్ టైప్ కావాలి, ఫుల్ కుషన్ టైప్ ఉంది, కింగ్ సైజ్ ఉంది ఇది. అండ్ కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది లెదర్ ఫ్యాబ్రిక్ ఉంది అండ్ ఇది వెల్వెట్ ఫ్యాబ్రిక్ ఉంది అండ్ ఇది లెదర్ ఉంది. అండ్ ఇది డిస్ప్లేలో మీకు మొత్తం కింగ్ సైజ్ ఉంది, క్వీన్ సైజ్ కావాలి చేస్తా. అండ్ స్టోరేజ్ కావాలి చేస్తా. ఇది వితౌట్ స్టోరేజ్ ఉంది. ఇది MRP 65-60,000 ఉంది యాక్చువల్లీ. ఒకసారి విజిట్ చేయండి, రండి షోరూమ్కి, చూడండి మోడల్స్. మీకు ఓకే అంటే ప్రైస్ బెస్ట్ అండ్ బెస్ట్ చూపిస్తా. ఇది ఆఫర్లో మీకు ఏమేమి ఉంటాయి అంటే ఇది 1, 2, 3 మోడల్స్ ఉంది. Without storage, without mattress, king size, only 35,000 rupees.
Okay. ఒకవేళ స్టోరేజ్ కావాలంటే ఎక్స్ట్రా ఎంత అవుతుంది అన్న?
4,000 ఎక్స్ట్రా పడుతుంది.
ఓకే.
ఇందులో కస్టమైజ్ అంటే మీకు పాలిష్ కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది మెటీరియల్ టేకుడ్గా ఉంది.
ఓకే.
ఇది నెక్స్ట్ డైనింగ్ కలెక్షన్స్ ఉంది అవైలబుల్. ఇది ఢిల్లీ మోడల్స్ ఉంది, 6 చైర్కి 4 చైర్స్ కావాలి చేస్తా ఇందులో. అండ్ ఇది ఇంపోర్టెడ్ డైనింగ్, ఇది మేడ్ ఇన్ మలేషియన్, 6 చైర్ ఉంది. ఇందులో కస్టమైజ్ లేదు యాక్చువల్లీ, సేమ్ పీస్లో మీకు చేస్తా ఇది. Okay, best and best price చెప్తా ఇది. యాక్చువల్లీ ఇది ఎంఆర్పి కూడా లేదు. ఒకసారి విజిట్ చేయండి, మీకు ఏ మోడల్ కావాలో తీసుకో. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది డైనింగ్స్. ఇది మొత్తం చైర్ టేకుడ్గా ఉంది, బేస్ కూడా టేకుడ్ వస్తుంది. అండ్ పైన Italian marble 6x3 size. ఇందులో కస్టమైజ్ కావాలి చేస్తా. ఇది వాటర్ ప్రూఫ్ లెదర్ ఉంది ఇది. అండ్ పాలిష్ కలర్ చేంజ్ కావాలి చేస్తా. And fabric colour and marble designing change కావాలి చేస్తా ఇది. అండ్ ఇది 4 చైర్ 1 బెంచ్ ఉంది అవైలబుల్. ఇది కూడా మొత్తం టేకుడ్గా ఉంది, పైన ఇటాలియన్ మార్బల్ సెరామిక్. అండ్ ఇది 6 చైర్గా ఉంది. ఒకసారి విజిట్ చేయండి లావిష్ ఫర్నిచర్, మీకు చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ చూపిస్తుంది. ఇది 6 చైర్ డైనింగ్ కావాలి మీకు. ఇది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్కి 1,25,000 ఉంది యాక్చువల్లీ. మీకు ఒకసారి విజిట్ చేయండి, చాలా బెస్ట్ అండ్ బెస్ట్ ప్రైస్ చూపిస్తుంది. ఆ ఫార్మ్ మీకు ఇది 4 చైర్స్గా ఉంది, గ్లాస్ మోడల్. ఇది మొత్తం టేకుడ్గా ఉంది, 4 చైర్స్ టేకుడ్ వస్తుంది, బేస్ అండ్ బేస్ కూడా టేకుడ్గా ఉంది. అండ్ చైర్ కూడా టేకుడ్ వస్తుంది. పైన టఫ్ అండ్ గ్లాస్ ఉంది 12 mm. ఇది MRP 35,000 ఉంది ఎవ్రీ షోరూమ్కి. ఓన్లీ లావిష్ ఫర్నిచర్లో మీకు 25,000లో 4 చైర్స్ డైనింగ్ చేస్తుంది ఓన్లీ.
ఓకే.